అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, రామాపురం మండలం పలన్నగారిపల్లి చిట్టిల్లర్ గ్రామస్తులైనటువంటి మరి పులగూర నాగవేణి గారు, అలాగే నాగయ్య గార్ల కుమార్తె అయినటువంటి మరి గోగులరెడ్డి అమ్ములు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి గోగులరెడ్డి అమ్ములు గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని ఈ యొక్క అభాగ్యుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరపాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఈరోజు వారి తల్లిదండ్రులైనటువంటి మరి నాగవేణి గారు, అలాగే నాగయ్య గారు, అలాగే వారి భర్త అయినటువంటి గోగుల రామాంజనేయులు గారు మరియు వారి కుటుంబ సభ్యులు పులగూర ఉదయరెడ్డి బాబు గారు, పులగూర రెడ్డి కౌసల్య గారు, అలాగే గౌనపల్లి లక్ష్మీదేవి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో మరి ఆ శివునికి మరి అభిషేకం కూడా చేయించి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి మరి గోగులరెడ్డి అమ్ములు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.